Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను ఎంతో రుచికరమైన onion samosa ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎంతో క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, టేస్టీగా ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా మనం ఒక బౌల్లో రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. అది మన ఇష్టం అండి, రెండు కప్పులైనా మూడు కప్పులైనా. మైదా పిండికి బదులు గోధుమ పిండిని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని మనం దీన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇందులో వేడిగా చేసుకున్న నూనెను పోసుకోవాలి, చల్లటిది పోసుకోకు. వేడిది పోసుకుంటే samosa లు క్రిస్పీ క్రిస్పీగా మంచిగా పొంగుతాయండి. ఇట్లా పొంగాలండి నూనె పోస్తే. చూసారు కదా, ఎక్కువేం పోసుకోకూడదు, మనకు సరిపోయేంత పోసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకున్నాక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కగానే ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఎక్కువ ఏం వేసుకోకూడదు, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా తరుక్కున్న మిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. చిన్నగా తరుక్కుంటే సరిపోతుంది, పెద్దగా అవసరం లేదు. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం ఉడకని అవసరం లేదండి, సగం ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే samosa లో మళ్ళీ ఉడుకుతుంది కదా, సగం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత సరిపడా పసుపు, ఆ తర్వాత కొద్దిగా కారం. మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, ఇందులో కొంచెం చాట్ మసాలా వేసుకోవాలండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఆ తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు అన్నీ వేసుకున్నాక మంచి మిక్స్ చేసుకున్నాం కదండి. ఇది దాదాపు సగం ఉడికిపోయింది, మొత్తం ఉడకనవసరం లేదు. ఇప్పుడు ఇది ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండిని ఇలా ముద్దలా చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనితో చపాతీలు చేద్దాము. ఆ తర్వాత ఒక పీట తీసుకొని అందులో ఈ ముద్దను పెట్టి చపాతీలా తాల్చేసుకుందామండి. కింద అతుక్కోకుండా మనం మధ్య మధ్యలో పిండి వేసుకోవాలి. తెలుసు కదా మీకు చపాతీ ఎలా చేసుకోవాలో ఈజీగా. నార్మల్గా ఎప్పటిలాగానే కాల్చుకోవాలి. మనం తయారు చేసుకున్న పిండిని అన్నీ మొత్తం ఇలానే చపాతీలా చేసి రెడీగా పెట్టుకోవాలి. సన్నగా చూడండి, ఇలా సన్నగా పెట్టుకోవాలి. మనం తయారు చేసుకున్న పిండిని మొత్తం ఇలా చపాతీలు చేసి పెట్టుకోవాలి సన్నగా. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ వేడెక్కాక మనం వేసుకున్న చపాతీని దీని మీద వేసుకోవాలి. చూడండి, దీన్ని ఇట్లా లైట్గా కాల్చుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కాల్చుకోకూడదు. ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలండి. లైట్గా మనం చేసుకున్న చపాతీలన్నీ ఇలానే కాల్చి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మనం అన్నీ లైట్గా కాల్చుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాలి సమోసాల కోసం. నాలుగు దిక్కులా సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా కట్ చేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్నాయన్ని ఇవి ఇలానే కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం తయారు చేసుకున్న చపాతీలన్నీ ఇట్లా షీట్లలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకించి ఒకటి తీసుకొని ఇలా చూడండి, ఇలా మలుపుకోవాలి. ఇక్కడ గమ్ పెట్టుకోవాలి, గమ్ లాగా. ఇది ఇది మైదా పిండి వాటర్ మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇలా అతికించుకోవాలి ఊడిపోకుండా. ఊడిపోతే ఆయనతో నూనెలో వేసినప్పుడు బయటకు వచ్చేస్తుందండి ఆనియన్స్, ఆయన చిక్కుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ గ్రేవీని వేసుకోవాలి. చూడ, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టుకోవాలి.
చూడండి, ఇలా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కెట్టుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న షీట్లనన్నీ ఇలానే సమోసాలాగా చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇలా అన్ని సమోసాలాగా చేసి పెట్టుకోవాలి చపాతీలతో. పక్కకు మిగిలిన ముక్కలను కూడా ఇలా కట్ చేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకొని రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడి కావాలి. వేడయ్యాక సమోసాలు వేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న సమోసాలు ఇందులో వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకండి, మూడు నుంచి నాలుగు వేసుకోండి. చూడండి, ఇలా మెల్లగా మలుపుకోవాలండి, లేకపోతే ఊడిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనం వేసుకున్న సమోసాలు అయితే గోల్డ్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మనం తీసుకోవాలి. చూడండి, ఇలా మిగిలినవన్నీ కూడా ఇలానే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న సమోసాలను అయితే ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకున్నానండి. చూడండి ఎంత క్రిస్పీగా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చినాయో. చూడండి, మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టపడతారు. ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.